యువతకు ఐటీ ఉద్యోగాలు అంటే ఒక కల. అయితే ఐటీ ఉద్యోగాలకు విదేశాలతో పాటు బెంగళూరు లాంటి మెట్రో సిటీతో పాటు హైదరాబాద్ లాంటి ఆ, మెట్రో సిటీలలో కూడా యువత ఎక్కువగా స- సాఫ్ట్వేర్ ఉద్యోగాల కోసం తపన పడుతుంటారు. అయితే ఆ తపనను నిజం చేస్తూ కరీంనగర్ జిల్లాకు చెందిన వ్యక్తి ఇక్కడే కరీంనగర్ ఐటీ టవర్లో ఒక అమెరికా బేస్డ్ కంపెనీకి సంబంధించి ఇక్కడ ఒక సంస్థను ఒక నెలకొల్పారు. అయితే దీనికి సంబంధించి టెక్ జెనీ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీని ఈ ఐటీ టవర్లో రేపు ఐటీ శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు చేతుల మీదుగా కూడా ప్రారంభించనున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే రిక్రూట్మెంట్ అంతా కూడా ప్రాసెస్ నడుస్తుంది. అంటే ఉద్యోగులు కూడా ఈ ఇక్కడి నుంచి ఈ సంస్థ నుంచి కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. మనతో పాటు సంస్థ సిఇఓ శ్యామ్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే ప్రధానంగా ఇది బేస్డ్ అంటే యుఎస్ బేస్డ్ కంపెనీ కదా, అంటే మీరు ఈ సంస్థను ఎన్నాళ్ళ నుంచి నిర్వహిస్తున్నారు? ఇక్కడ ప్రధానంగా కరీంనగర్లో నెలకొల్పడానికి ప్రధాన ఉద్దేశం ఏంటి?
హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్. నా పేరు శ్యామ్ సుందర్ అండి. నేను సెవెంటీన్ ఇయర్స్ నుంచి యూఎస్లో ఉన్నాను. ఇప్పుడు రేపు ఈ కంపెనీ అఫీషియల్గా లాంచ్ డాక్టర్ శ్రీ శ్రీధర్ బాబు గారితో అండ్ పొన్నం ప్రభాకర్ గారితో జరుగుతుంది. నేను ఈ కంపెనీ ఇక్కడ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన కరీంనగర్ మన టాలెంట్ ఇక్కడే ఉండి ఇక్కడే ఐటీ జాబ్స్ కానీ లేకపోతే నాన్ IT jobs కానీ ప్రొవైడ్ చేద్దామన్న ముఖ్య ఉద్దేశంతో స్టార్ట్ చేశామండి. ఈ కంపెనీ హిస్టరీ ఏంటంటే, మా మొత్తం ఫ్యామిలీలో దాదాపుగా ఏడెనిమిది ఇంజనీర్లు ఉన్నారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ప్రకారం దా హైదరాబాద్ పోయి అక్కడ ఏదో ఐటీ పైన ట్రైనింగ్ తీసుకొని ఒక వందల వేల కంపెనీల దగ్గర అప్లికేషన్లు పెట్టుకొని వాళ్ళకి జాబులు రావడానికి చాలా సతమతం అవుతున్నారు, ఎస్పెషల్లీ ఇప్పుడున్న ఇంజనీరింగ్. సో వాళ్ళందరికీ హైదరాబాదే కాకుండా కరీంనగర్ వేదికగా కరీంనగర్లోనే మనము IT jobs కానీ నాన్ IT jobs కానీ ప్రొవైడ్ చేద్దామన్న ఉద్దేశంతో ఈ కంపెనీ స్టార్ట్ చేసాం. ఇది ఈ కంపెనీ యూఎస్లో కూడా ఒక టూ ఇయర్స్ నుంచి రన్ అవుతుంది. ఇండియాలో ఇప్పుడే లాంచ్ చేస్తున్నాము. మనం దాదాపుగా IT సర్వీసెస్లో డొమెస్టిక్ ప్లేస్మెంట్, ఇంటర్నేషనల్ స్టాఫింగ్ యూఎస్లో ప్రస్తుతానికి, and placements with major companies like Tech Mahindra, Genpact, I B M, త్వరలో ఇన్ఫోసిస్ అండ్ కాగ్నిజెంట్ వాళ్ళని కూడా డ్రైవ్స్ పిలిపిస్తున్నాం. ఫిబ్రవరి ఫస్ట్ రోజున జెన్పాక్ట్ అండ్ టెక్ మహీంద్రా వాళ్ళే వచ్చి ఇక్కడ దాదాపుగా ఒక టూ హండ్రెడ్ పొజిషన్స్కి హైర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో ఈ విధంగా స్లోగా హైదరాబాద్తో పాటు ధీటుగా కరీంనగర్ని డెవలప్ చేద్దామన్న ఒక ఉద్దేశంతో ఇక్కడ కరీంనగర్ IT హబ్లో కంపెనీ స్టార్ట్ చేయడం జరుగుతుంది.
ప్రధానంగా ఈ కంపెనీకి సంబంధించి టర్న్ ఓవర్ ఎట్లా ఉంటుంది అని అంటే ఈ సంస్థకి ఇప్పుడు ప్రస్తుతం కరీంనగర్ జిల్లా నుంచి ఎంతమంది ఉద్యోగులను ఈ కంపెనీలో చేర్చుకుంటున్నారు? ఇప్పటికీ అంటే ఉద్యోగానికి సంబంధించి రిక్రూట్మెంట్ ఎట్లా జరుగుతుంది?
మనము ఇంటర్నల్గా పద్దెనిమిది ఎంప్లాయీస్ ఉన్నారండి.
ఇది IT and non IT కలిపి మనకి ప్లేస్మెంట్స్ దాదాపుగా, అంటే మన కంపెనీ నుంచి మేజర్ కంపెనీస్కి ప్లేస్మెంట్ చేసిన వాళ్ళు ఇండియాలో దాదాపు ఇరవై మంది అయ్యారు ఆల్రెడీ. అండ్ యూఎస్లో టెన్ మెంబర్స్ ఉన్నారు. ఇది అఫీషియల్గా ఇంకా ఇండియాలో లాంచ్ చేయలేదు కాబట్టి ఫుల్ ప్లెడ్జ్డ్గా మేము ఇది చేయలేదు. ఇది లాంచ్ అయిపోయిన తర్వాత ఫెబ్ ఫస్ట్ నుంచి ఇంకా పెరగడం జరుగుతుంది. మా ఇయర్ ఎండ్ టార్గెట్ వచ్చేసి దాదాపుగా ఇక్కడ టెక్జినీ ఎంప్లాయీస్ హండ్రెడ్ దాకా ఎక్స్పాండ్ అవు చేద్దామని చెప్పేసి ఉద్దేశం ఉంది.
ఓకే, అంటే ఈ సంస్థకు సంబంధించి ఉద్యోగులు కూడా, అంటే ప్రస్తుతం ఈ సంస్థ ఐదో సంస్థ IT టవర్కు సంబంధించి ఐదో ఫ్లోర్లో సంస్థకు సంబంధించి కార్యకలాపాలన్నీ కూడా కొనసాగుతున్నాయి. వాళ్ళంతా కూడా ఉద్యోగులంతా కూడా ఇప్పటికీ సంస్థకు సంబంధించిన కార్యకలాపాలలో కూడా నిమగ్నమై ఉన్నారు. మనతో పాటు ఉద్యోగులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సరే, అంటే ఈ టెక్జీనీ కంపెనీకి సంబంధించి మీరు అంటే మీ పొజిషన్ ఏంటి, ఈ కంపెనీ ఎట్లా ఉంటుంది, యూఎస్ బేస్డ్ కంపెనీ కదా, కరీంనగర్లో ఎట్లా ఉండబోతుంది?
Hi, my name is Sairaj. నేను ఇక్కడ trainer cum H R operations head మాట్లాడుతున్నాను. సో మేము ఇక్కడ మా మేము ఇక్కడ స్టార్ట్ చేసి, అంటే I mean మేము లాంచ్ చేయబోతున్నాము. మా యూఎస్ కంపెనీ స్టార్ట్ అయ్యి almost two and half years అవుతుంది. సో చాలామంది అడగచ్చు, ఎందుకనంటే why not Hyderabad, why only Karimnagar అని అడగచ్చు. సో మా ఇంటెన్షన్ ఏంటి అని అంటే, చాలామంది మెట్రోపాలిటన్ సిటీకి వెళ్తున్నారు. సో అక్కడికి వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేసేదానికంటే మేము ఇక్కడ ఉండి మేము చాలామందికి ఉద్యోగాలు ఇవ్వాలన్న అవకాశాలు ఇవ్వడానికి కోసమే మేము ఇక్కడ ఓన్గా స్టార్ట్ చేసుకున్నాము.
Thank you. అంటే ఈ ఎక్కడైతే ఈ కంపెనీ అమెరికాకు చెందిన కంపెనీ అయినప్పటికీ కూడా కరీంనగర్ యువత కోసం ప్రత్యేకంగా ఉద్యోగాలు అంటే ఉన్నత స్థాయి ఉద్యోగాలను అందించడం లక్ష్యంగా కూడా ఈ కంపెనీని ఏర్పాటు చేశామని చెప్పేసి సంస్థ నిర్వాహకులు చెప్తున్నారు. మనతో పాటు మరొక ఉద్యోగిని ఉన్నారు, వారితో మాట్లాడదాం. మేడం చెప్పండి, అంటే ఈ సంస్థకు సంబంధించి మీరు ఇప్పటికే ఈ ఉద్యోగంలో ఉన్నారు కదా, అంటే మహిళలు ఎక్కువగా అంటే మెట్రో సిటీస్ బెంగళూరు కానీ అటు హైదరాబాద్ కానీ ఆ మెట్రో నగరాల్లో ఎక్కువగా మహిళలు కను కనిపిస్తారు. కానీ ఇక్కడ కరీంనగర్ జిల్లాలో మహిళలకు ఆపర్చునిటీస్ ఎట్లా ఉంటున్నాయి, అంటే ఈ సంస్థ ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఈ టెక్జీన్ అనే company major advantage or aim ఏంటి అంటే, సాఫ్ట్వేర్ కోసం ఎక్కడ, ఎస్పెషల్లీ ఫర్ గర్ల్స్ నేను చెప్పేది, సో ఎక్కడికో వెళ్ళి అక్కడ ట్రావెల్ చేస్తూ అక్కడ హాస్టల్స్లో ఉండే కన్నా near by the home town, so ఇక్కడ ఉండి ఇక్కడనే ఎందుకు చే చేయొద్దు, like why don't we get job, ఇక్కడనే జాబ్ ఎందుకు చేయొద్దు అన్న మెయిన్ కాన్సెప్ట్తోనే. సో అలా ఏమంటారు, గర్ల్స్ ఆర్ బాయ్స్ అలా ఏం కాదు. So there are equal opportunities, ఏదైనా ఈక్వల్గా ఉంది. So even I'm proud of to be a Techgene family. So I say that టెక్జీన్లో నేను ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి నేను వర్క్ చేస్తున్నాను. అండ్ ఓన్లీ నేను చేసే ఫీల్డ్లో కాకుండా నేను ప్రతి ఒక్క ఫీల్డ్తో నేను ఇంటరాక్ట్ అవుతూ ప్రతి ఒక్క ఫీల్డ్లో ఏమేం వర్క్ చేస్తున్నారో అది కూడా నేను నేర్చుకుంటూ నా వర్క్ కూడా నేను నేర్చుకుంటున్నాను. So present I'm I'm working as an H R, human resources.
Yes, thank you.
Thank you. మొత్తంగా కరీంనగర్ యువతే లక్ష్యంగా కూడా ఈ సాఫ్ట్వేర్ కంపెనీని నెలకొల్పామని నిర్వాహకులు చెప్తున్నారు. అంటే యువత ఉద్యోగ అవకాశాల కోసం ఎక్కడికో వెళ్లకుండా స్మార్ట్ సిటీ అంటే దేశంలోనే అత్యుత్తమ నగరాలలో కరీంనగర్ కూడా ఒక జాబితాలో చోటు చేసుకుంటుంది. స్మార్ట్ స్మార్ట్ అలాంటి స్మార్ట్ సిటీలో యువతకు బంగారు భవిష్యత్తు కోసం ఈ కంపెనీని ఏర్పాటు చేశామని నిర్వాహకులు చెప్తున్నారు. అటు ఉద్యోగులు కూడా ఈ సంస్థలో పనిచేస్తున్నందుకు సంతోషంగా ఉందంటూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. రేపు IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుతో పాటు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఈ సంస్థను ప్రారంభించనున్నారు. కెమెరా పర్సన్ శేఖర్తో శ్రీకాంత్, my3 channel, karimnagar.